హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
ఎలా
బాగున్నారా? నేను మీ లోహిత్.
ఎలా రావట్లేదు, డబ్బాలు కనబడుతుందా?
సో యాక్చువల్గా ఈ వ్లాగ్ వచ్చేసి చెల్లి పుట్టినరోజు రుత్విక.
పెద్దగా
సో అప్పాయమ్మని పిలుచుకుంటాం, అప్పు అని పిలుచుకుంటాం, చాలా పేర్లు ఉన్నాయి. సో అందరూ కూడా తను బ్లెస్ చేసి హండ్రెడ్ ఇయర్స్ పాటు చల్లగా ఉండాలని దీవించండి.
హ్యాపీ బర్త్డే టు you.
సో చలికాలం కదా, చల్లగానే ఉంటుందిలేండి.
ఎందుకమ్మా అటు పక్కకి అటు అయ్యమ్మ
సో అది మరి రాత్రి మేము అందరం పడుకున్నాము. ట్వెల్వ్కి విష్ చేసేసేసి సడన్గా డోర్ కొట్టారు. ఎవరా అని చూస్తే మా పెద్దమ్మ పెద్దనాన్న వచ్చి సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు, కేక్ తెచ్చారు.
ఏం చేస్తున్నారు? ముఖం చూపించవే.
ఈ కేక్ ఎక్కడిదంటే మీ అక్క బావగారు యూకే నుంచి పంపించారని చెప్పారు.
అదేంటో పెళ్లి చూపులు అనుకున్నట్టుగా సిగ్గుపడుతుంది.
మేమైతే షాక్ అయిపోయాం. బుడ్డదాని కళ్ళు అయితే మెరిసిపోతున్నాయి, కళ్ళల్లో చక్రాల్లాగా. సో ఇంకా మరి పెద్దమ్మ పెద్దనాన్న అక్షింతలు అన్నీ కలిపేసి రెడీ చేశారు. సో ఇంకా అలా అదిగోండి వాళ్ళ పెద్దమ్మకే పెట్టిందంట కేక్. పాపం వాళ్ళ పెద్దనాన్న పెడుతుంటారు.
మర్చిపోయా, పెద్దమ్మ తినిపిస్తుంది ఫస్ట్, అవి పెడుతుంది ఆయన వదిలేసింది.
పెద్దనాన్న మాత్రం తినమ్మ తినమ్మ అంటూ తినిపించాడు. అలా నోట్లో పెట్టేశారు కేక్ని. సో నిన్నైతే చాలా సర్ప్రైజింగ్, మాకు కూడా తెలియదు కేక్ కటింగ్. సో అదిగోండి, నా ఎక్కువ కేక్ తింటే జలుబు వచ్చేస్తుంది, అయినా సరే పుట్టినరోజు కదా అనేసి అలా లైట్ తీసుకున్నారు.
అక్షంతలు అంటే అత్తయ్య
సో మా హీరో పక్క కార్నర్లో ఆ బెడ్రూమ్లో నుంచి చూడండి రేలంగి మావి లుంగీ కట్టుకొని నుంచున్నాడు మా డాడీ. సో నిజంగా మనం సినిమాలో చూస్తాం రేలంగి మావయ్యని, కానీ నిజంగా మా డాడీ రేలంగి మావయ్య ఎప్పుడు నవ్వుతానే ఉంటారు.
ముఖం పైకి ఎత్తవే, కట్ చేయకుండా కట్ చేస్తే ఉంది ఏంటా కట్ చేయకపోతే
సో ఇంకా అలా తలుపు చాటున ఎప్పుడెప్పుడు పిలుస్తారు నన్ను, ఎప్పుడెప్పుడు కేక్ పెడతారు అన్నట్టు అదిగోండి చూడండి ఎలా నుంచున్నాడో మా డాడీ. మా మమ్మీ అయితే సో ఇంకా ఎక్కువ తినండి ఆశీర్వాదం తీసుకుంటుంది పెద్దలది.
వంగు ఇట్లా ఇటు పెట్టే పని వంగలేకపో.
సో చూడండి మహానటి అండి మా చెల్లి నిజంగా. సో ఇక్కడ వీడియోలో ఎంత పద్ధతిగా కావాలన్నా ఇంటి దగ్గర రాక్షసి. సో చూడండి అసలు అసలు ఏం చేయాలో తెలియట్లే, ఎగ్జైట్మెంట్గా ఉంది బుడ్డదానికి, కేక్ తినేస్తుంది.
టేస్ట్ టేస్ట్ బాగుంది.
సో ఇంకా మరి మా డాడీ ఇప్పుడు ఎప్పుడెప్పుడు పిలుస్తారా, రాజా సినిమాలో హీరో వెంకటేష్ లాగా వచ్చాడు.
రండి. ముందు ముందు అక్షంతలు వేసి తర్వాత కేక్ తినాలి.
అది కూడా అక్షింతలేసి నవ్వుతున్నాడు చూడండి. ఎక్కడికి వెళ్ళినా నవ్వేనండి, ఎంత ఎంత కోపంలో ఉన్నా నవ్వుతానే ఉంటారు రేలంగి మావయ్యలాగా. సో మమ్మీ అయితే అక్షింతలు వేసింది, డాడీ దీవించారు. సో చల్లగుండండి అని దీవిస్తున్నారు. సో బుడ్డదానికి కుళ్ళు జోకులు ఎక్కువ.
అదే పెడుతున్నా.
సో చూడండి మమ్మీ కూడా కేక్ పెట్టేస్తుంది.
అయ్యో కరి కరిగిపోయింది అక్క.
సో వెనకాల ఉన్న ఫోటో తన్నేనండి, ఎప్పుడో few years back Lalitha జ్యువెలరీస్లో దిగిన ఫోటో.
Happy birthday to you. పెట్టిన వదిలేస్తుంది ఇది.
సో చూడండి అసలు నవ్వు ఆగట్లేదు బుడ్డదానికి ఎగ్జైట్మెంట్తో.
Happy birthday to you.
So వాళ్ళ అక్క బావగారు తెప్పించారు కేకు. సో వాళ్ళు వీడియో కాల్ మాట్లాడుతూ ఉన్నారు రాత్రి, ట్వెల్వ్
అన్నయ్య పెట్ట వీడియో తీస్తాను.
అమ్మమ్మ రాని, అమ్మమ్మ రాని, రాని, అమ్మమ్మ అమ్మమ్మని రాని.
కాల్ చేశారు కేక్ వచ్చిందా ఏంటి కట్ చేస్తున్నారు కదా అనేసి.
మొన్న ఐస్ క్రీమ్ లాగా ఉంది ఇది.
సో ఇంకా నాకు కూడా పెట్టేసింది.
హ్యాపీ బర్త్డే చెప్పు.
నా దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఉంది కానీ బలవంతంగా నేనే నెట్టేసి కాళ్ళ మీద పడేసి అక్షంతలు వేసాను.
అన్నయ్య దక్షింతలు వేయించుకో, కడుక్కొని రా.
సో మా ఇద్దరి టామ్ అండ్ జెర్రీ ఫైట్స్ తెలుసా. పెద్దనాన్న కుర్చీలో కేక్ పడిందని తీస్తుంటే మళ్ళీ అది కింద పడిపోయింది.
ఇది కరిగిపోయినట్టుంది వర్షానికి.
సో ఒకదానికి డబుల్ పని చేస్తాడు పెద్దనాన్న.
వేయించుకోండి, వేయించుకోండి.
సో చూడండి అదిగోండి అదిగోండి అదిగోండి.
పర్లే, లే, లే, లే.
సో మా పెద్దనాన్న కేక్ రాసేస్తున్నాడు నాకు. సో అదిగోండి అక్షంతలు మొత్తం ఇంక జుట్టు మొత్తం అక్షంతలు అయిపోయింది బుడ్డదానికి.
ఇద్దరికి అయ్యి అటు వెళ్ళిపోతారేంటి ఇద్దరు?
సో మా డాడీ అక్కడ దూరం నుండి కేక్ తినేసి మళ్ళీ ఆయన పని ఆయన సైలెంట్గా వెళ్ళిపోయి పడుకుని పోతారు
బాగుంది
నా దీపించిన
చూడండి హ్యాపీగా.
బాగుంది.
పెట్టేసేది.
సో చూడండి కేక్ కూడా వెన్నెలా ఫ్లేవర్ చాలా బాగుంది. అమ్మమ్మ కూడా ఆశీర్వదిస్తుంది బుడ్డదాన్ని.
కేక్
సో వీళ్ళిద్దరు కామెడీ కూడా బాగుంటుంది. అదిగోండి. సో ఏంటి అమ్మమ్మ ఆలోచిస్తుంది కేక్ పెట్టాలా లేదా, కేక్ పెట్టాలా లేదా అని. అప్పు అయితే మొక్క తీసుకుని అమ్మమ్మ కేక్ పెట్టేసింది. ఈ అమ్మమ్మ ఏంటి నవ్వుతుంది, అప్పు నవ్వుతుంది, ఎందుకు నవ్వుతుందో తెలియట్లేదు. కేక్ పెట్టిద్దా పెట్టదా ఏంటి ఇంతసేపు? ఆ పెద్ద ఆయన పన్నాన్ని కానిచ్చేస్తున్నాడు వీడియో కాల్ అక్కోళ్ళతో. సో కేక్ పెడతారా పెట్టరా, పెడతారా పెట్టరా అన్నది పెట్టేసింది అమ్మమ్మ కూడా కేక్. ఫైనల్గా అయిపోయింది కేక్ కటింగ్. ఇది రాత్రి వ్లాగ్. అయితే పొద్దున్న ఇంకా అమ్మవారి గుడికి బయలుదేరాము. సో చూడండి వైట్ అండ్ వైట్ షర్ట్ వేసేసుకుని అమ్మవారి గుడికి అలా బయలుదేరాను. సో చాలామంది అనుకుంటారు విజయవాడలో, చాలామంది విజయవాడ పీపుల్ అనుకుంటారు సో ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోవచ్చు అమ్మవారి గుడికి అంటుంటారు వేరే ఊరు వాళ్ళు మనల్ని చూసి. బట్ అమ్మ అనుగ్రహం ఉంటేనే మనం వెళ్ళగలం, అమ్మ అనుగ్రహం చేతే మనం కొండపైకి వెళ్ళగలం. నిజంగా చా ఈ దగ్గర దగ్గరే అని మనం ఆలోచిస్తాం, కానీ నేను కూడా చాలాసార్లు అనుకున్నా, అబ్బా అమ్మవారి గుడికి వారం వారం వెళ్ళిపోవాలి, ఎందుకంటే దగ్గరే ఉన్నాం కదా, ఒక అమ్మవారి గుడికి మనకి ఐదు నిమిషాలని. కానీ కొన్నిసార్లు ఉపయోగపడదు సమయం, అమ్మవారి అనుగ్రహం చేత అమ్మవారు పిలిస్తే తప్ప వెళ్ళదు. అలా బస్ స్టాండ్ దగ్గర ఉన్న కాళీమాత గుడి దగ్గర దండం పెట్టుకుని బయటకు వచ్చి సో అలా వెళ్తుంటే లక్కిరెడ్డి బాలరెడ్డి కాలేజ్ కనిపించింది. సో పైన ట్రైన్, కింద మేము. సో ట్రైన్ గురించి తెలిసిందే కదా, ట్రైన్ కింద ఎక్కువ ఉంటే అభిషేకం జరిగింది మనకి, మీకు తెలిసే ఉంటుంది. సో అలా రాజీవ్ గాంధీ పార్క్ని దాటుకొని అలా మన ప్రకాశం బ్యారేజ్ వ్యూ చూస్తూ ఉంటే చాలా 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 అందంగా ఉంటుంది నిజంగా. ఆ ప-, పరవశిత పరవళ్ళు తొక్కుతుంది కృష్ణమ్మ, చాలా బాగుంటుంది. ఆ కొండ వచ్చేసి విజయకీలాద్రి. అక్కడ మన చిన్న జీయర్ స్వామి గారు అక్కడ ప్రత్యేక పూజలు అవన్నీ చేస్తారు, మీకు తెలిసే ఉంటుంది. శ్రీమన్నారాయణుడు, దాన్ని లోటస్ టెంపుల్ అని కూడా అంటాము. ఇక్కడ ఓం కనిపిస్తుంది మనకి, అమ్మవారి విగ్రహం, అక్కడ గాలి గోపురం కనిపిస్తుంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా మహా ట్రాఫిక్ ఉందండి, ఎందుకంటే ఈ వర్షం పడుతుంది కదా, ఎక్కడికక్కడ వాటర్ ఇంకా ఉక్కిపోయాయి. సో అదిగోండి మన కనకదుర్గమ్మ తల్లి కింద. ఆ, యాక్చువల్గా పైన కొండపైకి ఏ వెహికల్స్ అలౌ లేదండి, ఎందుకంటే కొండరాళ్ళు పడే అవకాశం ఉంది కాబట్టి వర్షం అని ఏ వెహికల్ లేదు. బట్ డాడీకి పోలీస్ ఆఫీసర్ తెలియడం వలన సో అలా కొండపైకి మా ఒక్క వెహికలే వెళ్తుంది. ఇదివరకు ఏంటంటే వెహికల్స్ వెళ్తూనే ఉండే, బట్ మా ఒక్క వెహికల్ ఆ వర్షం చిన్న చిన్న చినుకులు అలా పడుతుంటే తను పులకరించిపోతుంది. అటు పక్క ఒక మంత్రం కూడా వినిపిస్తుంది, ఓం శ్రీ కనకదుర్గాయ నమః మంత్రం. సో అలా అలా కొండపైన చూడండి ఏ వెహికల్ కూడా లేదు, ఎందుకంటే ఘాట్ రోడ్ మొత్తం బంద్ చేశారు. బట్ మాకు మాత్రం ఎంట్రీ ఉంది. సో అలా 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 ఘాట్ రోడ్ మీద చక్కగా చూసుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ వెళ్ళిపోతున్నాం. సో ఈ టర్నింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో అదిగోండి మీడియా పాయింట్ దగ్గరికి వచ్చాము. దసరాకి కూడా ఇంకా హడావిడి రెడీ రెడీ చేస్తాకి రెడీగా ఉన్నారు. మరి లైన్స్ అని
చాలా చాలా thanks. దర్శనం అయితే రెండు నిమిషాల్లోనే అయిపోయింది అమ్మవారి దయ వల్ల. గర్భగుడిలో ఐదు నిమిషాల పాటు ఉన్నాము. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఐదు నిమిషాల పాటు గర్భగుడిలో అమ్మవారి ముందు ఉండడం చాలా హ్యాపీగా ఉంది. శివాలయానికి వెళ్తున్నాం. శివాలయం
శివాలయం లోపలైతే ఉన్నాము. అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది దర్శనానికి. దక్షిణామూర్తిని దర్శించుకునే సరికి ఈలోపు వాన పెద్దదైపోయింది. సో ఆ, బాగా ఫుల్ దంచి దంచి కొట్టేస్తుంది వర్షం. చూడండి అదిగోండి, అసలు ఎక్కడికక్కడ కారిపోతుంది నీళ్ళు. సో ఇంకా అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. సో ఇంకా అలా చెల్లి నడవలేనంటూ కూర్చుని పోయింది. సో చూడండి పోజులు ఇచ్చేస్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా మనం ఫొటోస్ దిగేస్తాం కదా. అలా గాలి గోపురం దగ్గరికి వచ్చాం. చిన్న వర్షం తగ్గంగానే ఫోటోలు దిగుదాం అనుకుంటే మళ్ళీ ఇంకా అటు వెళ్ళిపోయేసరికి వర్షం పెద్దదైపోయింది.
సో చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, అక్కడ గ్రాస్తో డీర్ని ఓం అవన్నీ తయారు చేశారు. సో ఇంకా అలా వర్షం తగ్గపోయేసరికి మీడియా పాయింట్ దగ్గర అలా కూర్చున్నాము. ఎదురుగా ఉన్న గణపతిని దర్శించుకొని వచ్చి కూర్చున్నాము. సో చూడండి అయితే ఫుల్ వర్షం అసలు.
ఫుల్ వర్షం కొట్టేస్తుంది. గర్భగుడి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం అని చెప్పాం కదా. సో ఇక్కడ ఇంకా మహాగణపతి ఆలయం దగ్గర కూర్చున్నాం. చూడండి వర్షం కూడా, అదిగోండి జూమ్ చేస్తాను చూడండి. సో వర్షం అనేది ఆగట్లేదు. సో ఫ్రెండ్స్ ఇదిగోండి బర్త్డే గర్ల్ ఇక్కడే ఉంది. హాయ్ చెప్పు. హాయ్. సో చిరాకుగా ఉంది వర్షం పడుతుందని.
అలాగే అమ్మవారి మెడలో వేసిన చక్కటి పూలదండను కూడా మాకు ఇచ్చారు. సో ఇంకా అసలు ఆగట్లేదు, క్లైమేట్ అయితే మంచు కప్పేసింది విజయవాడని. సో చూడండి అసలు ఏమీ కనబట్లేదు, ప్రకాశం బ్యారేజ్ కానీ ఏమీ ఆ వాతావరణం మామూలు లేదు. సో అదిగోండి అదిగోండి అక్కడ అంబేద్కర్ గారు కూడా అలా నుంచొని ఉండిపోయారు వర్షంలో చూడండి. సో చూడండి, సో అక్కడ ప్రోటోకాల్ పార్కింగ్ దగ్గర ఉన్నాము.
ఏ సెవెన్ ఫార్టీ ఫైవ్ ఇంకా వర్షం ఆగలేదు అస్సలు. చాలా వర్షం అలా ఇలా లేదు. సో ఇంకా పార్కింగ్ దగ్గర కూర్చున్నాము, పార్కింగ్ దగ్గరే కూర్చొని ఉన్నాము. చూడండి ఏం కనబట్ల విజయవాడ మొత్తం. అదిగోండి అసలు ఏమీ కనబట్ల, ప్రకాశం బ్యారేజ్ కానీ ఆ వ్యూ కానీ ఏమీ కనబట్ల. చూడండి మొత్తం మంచు కప్పేసింది బెజవాడిని. ఇంకా మీడియా పాయింట్ దగ్గర వెయిట్ చేస్తున్నాము. పంచభూతాలు నేసాలుగా అబ్బబ్బ తీరిపోయే నిన్నాళ్ళు కన్న కళ. టటటటటా.
సో ఇంకా అలా వర్షంలో పాట పాడేసుకుంటూ పాట పాడేసుకుంటూ కొండ దిగిపోతున్నాము.
అప్పుడు ఇది పట్టుకో అప్పు, ఇది పట్టుకొని ఇది.
సో చూడండి,
సో తడిచేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఓం శ్రీ దుర్గాయ నమః.
యాక్చువల్గా గుడికి వెళ్ళే ముందు ఇంకా వచ్చేసిన తర్వాత ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఫోటో దిగచ్చు, షర్ట్ బాగుంది కదా అనుకున్నాము. సో చూడండి రాజీవ్ గాంధీ పార్క్ కూడా ఉంది. సో అబ్బో అసలు మామూలు కాదండి, వెహికల్స్ వెళ్తుంటే ఆ తడి మీద పడిపోతుంది చూడండి, ఇది మొత్తం మునిగిపోయింది. సో బస్ స్టాండ్ ఎదురు ఉంటుంది ఇది. సో ఇంకా అలా ఆగి స్వీట్స్ తీసుకుంటున్నాము చెల్లి బర్త్డే అనేసి. సో చూడండి, సో ఇది కృష్ణా స్వీట్స్ ఇంటి దగ్గరే ఉంటుంది. చెల్లి బ్లెస్సింగ్స్ తీసేసుకుంటుంది ఇంకా దేవుడి దగ్గర, జేజమ్మ దగ్గర. సో అది సో ఇంక ఇంటి దగ్గరికి వచ్చాము.
ఇంటికైతే వచ్చాము చూడండి. ఇదిగోండి అమ్మవారు ఇచ్చిన మహాప్రసాదం అమ్మవారి దండ.
సో ఆ పూలదండని చక్కగా గుమ్మానికి అలంకరించేసాము. సో చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి పూలదండ. వావ్, చాలా బాగుందండి డిజైనింగ్ పూలదండది. సో అది మరి మ్యాటర్. సో ఇంకా అలా దాన్ని జూమ్ చేస్తూ తీస్తున్నాను.
ఫ్రెండ్స్ ఇంకా చెల్లి బర్త్డే అని ఫైనల్గా బిర్యానీ తెచ్చాడు డాడీ, చికెన్ దమ్ బిర్యానీ. సో ఇంకా అసలు టేస్ట్ అయితే అలా ఇలా లేదు. చూడండి ముక్క కూడా ఎంత బాగుందో, అలా నోట్లో పెట్టుకుంటే నెయ్యి కూడా వేశారు బిర్యానీలో, అసలు అలా ఇలా లేదు ముక్కలు కానీ. సో చూడండి, సో అమ్మ ఇంట్లో చేస్తే ఇంకా బాగుంటుంది, అమ్మ చేతి వంట మామూలుది కాదు. సో చూడండి చాలా బాగుంది బిర్యానీ. సో ఇంత ఈరోజు బ్లాగ్, thank you.
ఇంకా పీవీపీకి అయితే స్టార్ట్ అయ్యాము చెల్లి బర్త్డే అనేసి.
పీవీపీకి వెళ్ళే దారిలో అయితే ఉన్నాము. సో చూడండి, సో చెల్లి బర్త్డే అని పీవీపీకి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ ఇంకా పీవీపీలోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో అమ్మమ్మల్ని చాలా చెక్ చెక్ చేశారు. అప్పు జోక్ వేస్తుంది, అమ్మమ్మలు బాంబు ఏమైనా పెట్టుకొచ్చారేమోనని. పైన
ఫస్ట్ ఫ్లోర్ కాదు కదా కార్నర్లోనే అక్కడ కట్టుకున్నాను.
ఎక్కడా? అవును, మొదలుపెట్టింది ఎక్స్కలేటర్ ఎక్కనని. చూడండి
అరే దాని పాపం జనాలు.
ఎక్సలేటర్ ఎక్కదంట అమ్మమ్మ.
నేను
నేను ఎక్కిస్తాను చూడండి. కదా నేనున్నాను కదా మెట్లు, ఇదిగో చెప్పు.
నువ్వున్నా నేను రాను.
నేను ఎక్కిస్తానని చెప్తుంటే వినట్లేదు. నేను ఎక్కిస్తాను చూడండి. హాయ్ చెప్పు.
హాయ్.
నేను ఎక్కిస్తాను చూడండి ఎక్సలేటర్. పోయినసారి నేను అమ్మమ్మ వచ్చినప్పుడు కూడా అలాగే గొడవ చేసింది. నేను చూస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి వచ్చేసాము. అమ్మమ్మని ఎలాగైతే ఎక్కించాను, అయినా భయపడిపోతుంది లిఫ్ట్ ఎక్కుతానని. వద్దు రా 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 రా.
ఆ రోజు వస్తుంది పోతాను. నన్ను తీరా ముందు లేనట్టు.
సో ఇంకా కొంచెం ఖాళీగానే ఉంది, వీకెండ్స్ కాదు కదా. సో ఇంకా నైంటీ నైన్ మార్ట్కి వచ్చాము. టీవీ దగ్గర ఫ్లవర్ హ్యాంగింగ్స్ ఏమన్నా చూద్దామని. సో ఇక్కడ రకరకాల అద్దాలు, డైనింగ్ టేబుల్ మీద పెట్టే బౌల్స్ అలా రకరకాలుగా ఉన్నాయి. సో ఇంకా అవన్నీ మనకెందులేండి. సో అలా చూసుకొని వచ్చాము. సో చూడండి కూర్చొని వీళ్ళు ముచ్చట్లు మొదలు పెట్టారు.
ఇంకా ఇక్కడ ఫుడ్ ఓ క్లాక్ దగ్గరికి వచ్చాము పీవీపీలో, బాగుంటుంది. ఇదివరకు ఒక సెలబ్రిటీ రన్ చేసేవాళ్ళు గుర్తుంది కదా, ఆయన రెస్టారెంట్ అనమాట food o'clock. So items order చేసాము, వస్తుంది.
చాలా మాడిఫై చేస్తారండి పీవీపీని మాత్రం. పైన తినే ప్లేస్ కూడా చాలా బాగుంది. సోఫాలు కుర్చీలు కూడా వేస్తారు. సో ఆర్డర్ అయితే ఇచ్చాం కదా, ఆర్డర్ కోసం వెయిటింగ్. వచ్చాయి మన కార్న్ సమోసా, టేస్టీ టేస్టీగా బాగుంది, అందరూ ఆరగిస్తున్నారు. సో ఇంకా వచ్చేసింది మన దోశ, ప్లెయిన్ దోశ. ఇంకా చాలా మెనూ చాలా మెనూస్ ఉన్నాయి, ఉన్న వాటిల్లో ఇవి సెలెక్ట్ చేసామన్నమాట.
మాడిఫై చేసినట్టున్నారు.
ఛానల్ ప్రమోషన్ అయితే ఒక పెద్ద సర్ప్రైజ్ లోడింగ్. సో చాలా మూవీస్లో యాక్ట్ చేశారు ఆయన. ఆయన ఎవరో గెస్ట్ చేయండి, చూపిస్తాను. బాలకృష్ణ మూవీస్ అన్నీ చాలా మూవీస్ యాక్ట్ చేశారు ఆయన. మన ఛానల్ ప్రమోషన్ చేస్తున్నారు చూడండి.
పర్లేదు, నువ్వు అటు ఇటు తిరిగినా ఏమవుతుంది. Hello, I'm Devi Charan. Hi, good evening. Maas Ka Baap Lohith YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
So friends ముచ్చట్లు వేసుకుంటున్నారు. అసలు ఆడోళ్ళు ఎక్కడైనా డ్వాక్రా మీటింగ్ చూడండి, చూడండి ఎలా నవ్వేసుకుంటున్నారో చూడండి, చూడండి, చూడండి. అసలు వీళ్ళ మీటింగ్ అలా ఇలా లేదు. అసలు మనం వచ్చాం యాసుకోలేదు వీళ్ళకి. పీవీపీని కూడా మీటింగ్ ప్లేస్గా వాడేసేస్తున్నారు మహిళలు. ఇంకా మొత్తం అయిపోయింది, పీవీపీలో మొత్తం తిరిగేసాము. సో ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. We are back to the floor first.
So ఇంకా అలా హీరోలా మెట్లు దిక్కుంటూ వచ్చాము పీవీపీ నుంచి బయటికి. ఇంకా అందరూ అలసిపోయినట్టున్నారు. సో ఇంకా అలా ఆటో ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఇంకైతే చెల్లికి కొత్త ఫోన్ కొనడానికి వెళ్తున్నాము బర్త్డే గిఫ్ట్గా. సో వర్షం పడుతుందని క్యాప్ పెట్టాను. సో ఇంకా చెల్లి కొత్త ఫోన్ వస్తుంది ఈ రోజు నుంచి. న్యూకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ ఫోన్ కొనడానికి. లోపలికి వెళ్తున్నాం చూడండి.
సో కొత్త ఫోన్ అయితే వచ్చింది, Realme C seventy three five G. So బడ్జెట్కి తగ్గట్టు బాగుంది ఫోన్ కూడా, చాలా అందంగా ఉంది. సో అప్పుడే అన్ని సిమ్ కాంటాక్ట్స్ అన్నీ వేసేసాము. వచ్చేదారి ఎన్టీఆర్ కాంప్లెక్స్లో ఫోన్ కేసు కూడా తీసేసుకుంది బుడ్డది. అసలుకే దానికి ఆత్రం ఎక్కువ, పిచ్చుకు పిల్లలాగా ఎప్పుడు పరిగెడదామా అని చూస్తుంది ముందు ముందుకి. సో ఇది ఎలాగైతే ఫోన్ కొనించేసుకుంది. సో నాకు ఇప్పుడు ఆ డైలాగ్ అయితే గుర్తొస్తుంది, అన్న సాధించాడ్రా. సో ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్. సో అమ్మవారి గుడి, సెలబ్రిటీని కలవడం
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి.
నా బంగారు.
అందాల చిన్ని దేవత ఆలయమే చేసి మాయద, అమృతమే మాకు పంచగా అంతా ఆనందమే కదా. అనురాగం కంటి చూపులై అభిమానం.
అండ్ బుడతకు కొన్న చాక్లెట్లు ఇవి. సో అంతే, సైనింగ్ ఆఫ్ మీ మాస్క్ లోహిత్. టాటా.